Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. స్టోరీ సస్పెన్స్లో ఉంది కాబట్టి స్టోరీ మాత్రం ప్లీజ్ స్కిప్ చేయకుండా వినడానికి ట్రై చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్ర రుద్రకి ఫోన్ చేయటం కంటే ముందుగానే మహేంద్రకు ఫోన్ చేసి విషయం చెప్పటంతో ఆ విషయం నేత్రకు చెప్పాలి అని స్పీడ్గా తన హాస్పిటల్కి బయలుదేరుతూనే నేత్రకు ఫోన్ చేసి విషయం చెప్పి ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చాడు మహేంద్ర. నేత్ర విషయం తెలుసుకున్న వెంటనే రుద్ర దగ్గరకు వచ్చి తనని హాస్పిటల్కి పంపించాడు. అక్కడ ఉన్న మిగిలిన పనిని తాను చూసుకుంటాను అని రుద్రకి చెప్పి అలా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. నేత్ర రుద్ర దగ్గర నుండి డైరెక్ట్గా దాక్షాయిని దగ్గరకు వచ్చాడు. అప్పటికి చైర్లో మౌనంగా కూర్చొని శూన్యంలోనికి చూస్తూ ఉంది దాక్షాయిని. నేత్రకి ఆ క్షణం దాక్షాయిని చూస్తుంటే ఏదో తెలియని కొత్త భావం, ఒకలాంటి గర్వం, అలానే జాలి బాధ కలుగుతున్నాయి తన మనసులో. కానీ ఆ ఫీలింగ్స్ ఏవీ తన ఫేస్లో కనిపించకుండా డైరెక్ట్గా ఆమె ఎదురుగా వచ్చి కింద మోకాళ్ళ మీద కూర్చొని అమ్మా అంటూ పిలిచాడు నేత్ర. రుద్ర పిలిచిన పిలుపుకి నేత్ర తన దగ్గరగా వచ్చి అలా తనని అమ్మ అంటూ పిలవటంతో ఉలిక్కిపడినట్లుగానే నేత్ర వైపు చూసింది దాక్షాయిని. నేత్ర నవ్వుతూ దాక్షాయిని రెండు చేతులు పట్టుకొని ప్రేమగా ముద్దు పెట్టి ఆ చేతుల మీదే తన తలని ఉంచాడు. అప్పటి వరకు దాక్షాయిని ఎంతో ఉగ్గబట్టుకుని ఉన్న కన్నీళ్లను అప్పుడు చిన్నగా స్వేచ్ఛను ఇచ్చి వదిలి బయటకు పంపించేసింది. ఆమె కన్నీళ్లు నేత్ర చెంపల మీద పడటంతో తల పైకెత్తి ఆమె కన్నీళ్లు తుడుస్తూ I love you అమ్మా, ఇదే మాట నీకు చెప్పవలసిన వాళ్ళు కూడా త్వరలోనే చెప్తారు అంటూ వాడు కొట్టింది ఈ చెంప మీదే కదా అని కుడి బుగ్గ మీద చేతులు పెట్టి ప్రేమగా నిమిరాడు నేత్ర. అప్పటికి కూడా తగ్గని మంటకి దాక్షాయిని చిన్నగా అరిస్తే ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి thank you అమ్మా అని మనస్ఫూర్తిగా చెప్పాడు. ఎందుకు ఆ క్షణం నేత్ర అలా బిహేవ్ చేస్తున్నాడు నేత్రకి మాత్రమే తెలుసు. దాక్షాయినికి సూచాయిగా అర్థమవుతున్నా పూర్తిగా తను ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు అనేది కన్ఫర్మేషన్ తెలుసుకోలేకపోతుంది. అతని మాటలను బట్టి నేత్ర వైపు అలా చూస్తూ ఉండిపోయింది దాక్షాయిని. నేత్రకి దాక్షాయిని అంటే ఎంతో ప్రేమ ఉండటంతో అలా చెప్తున్నాడు అని అక్కడ ఉన్న అందరూ అనుకుంటారు. నేత్ర, ఇంతకీ నా ఫ్రెండ్ కొడుకు ఎక్కడా అని అటూ ఇటూ చూస్తూ తను అడుగుతూ ఉన్నప్పుడే రేవతి ఆ మాట విని ఇదిగో బాబు అంటూ తన చేతిలో ఉన్న బాబుని నేత్ర చేతుల్లో పెట్టింది.
నేత్ర నవ్వుతూ బాబుని చేతుల్లోనికి తీసుకొని, ఎరా బయటకు వస్తూనే ఎంత బీభత్సం సృష్టించావురా, సర్లే వచ్చావు కదా, ఇక మనమిద్దరం ఫ్రెండ్స్, నువ్వు నన్ను నేత్ర అనే పిలవాలి, ఎలాగూ నీ అబ్బ పిలవడు కదా పేరు పెట్టి, కాబట్టి నువ్వైనా పిలవాలి అంటూ చిన్నగా ఆ బాబు చేతి వేళ్ల మధ్యలో తన చేతి వేలు పెట్టి బాబు పిడికిలిలో తన వేలుని ఉంచి నవ్వుతూ బాబుకి కబుర్లు చెప్తూ అటూ ఇటూ తిప్పుతూ ఉన్నాడు. అప్పటి వరకు ఆ చిన్ని బాబు పరిస్థితిని అర్థం చేసుకున్నాడేమో సైలెంట్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు నేత్ర మాటలు చెబుతూ ఉండటంతో తనకి ఆకలి గుర్తుకు వచ్చి చిన్నగా ఏడవటం మొదలుపెట్టాడు. ఏంట్రా నీ ఫ్రెండ్ దగ్గరకు వచ్చి కూడా ఏడుస్తున్నావు అంటూ చిన్నగా ఓదారుస్తూ ఆడించడానికి ట్రై చేసి ఇక తన వల్ల కాక అమ్మా అంటూ దీనంగా దాక్షాయిని వైపు చూశాడు. దాక్షాయిని చైర్లో నుంచి లేచి నవ్వుతూ, బాబుకి ఆకలిగా ఉన్నట్లుగా ఉంది, సరే నేను చూసుకుంటాను అని చెప్పటంతో బాబుని దాక్షాయిని చేతుల్లో పెట్టాడు నేత్ర. బాబు పుట్టిన వెంటనే ఏడుస్తుంటే అక్కడ ఉన్న డాక్టర్స్ దాక్షాయిని రేవతి సహాయంతో యష్మి సనుబాలు తాగే విధంగా కొంచెం హెల్ప్ చేశారు. అలా ఆ బుజ్జి బాబు పొట్టలోనికి కాస్త పాలు వెళ్ళేసరికి వాడు ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు మరలా ఆకలి గుర్తుకు వచ్చి గట్టిగా ఏడుస్తున్నాడు. బాబు ఏడుపు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గుండె తరుక్కుపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అక్కడ ఉన్న నర్సు సహాయంతో దాక్షాయిని రేవతి ఇద్దరు యష్మి దగ్గరకు వెళ్ళి చిన్నగా బాబు ఆకలిని తీర్చారు. యష్మి స్పృహలో లేదు. తన కొడుకుని ప్రేమగా దగ్గరకు తీసుకోవటానికి, కల్లారా చూసుకోవటానికి రుద్ర ఎంతోసేపు అక్కడే కింద నేల మీద కూర్చుని ఆకాశంలో కనిపిస్తున్న నక్షత్రాలని చూస్తూ బాధగా ఉండిపోయాడు. నేత్ర అడిగిన ప్రశ్నకు తన దగ్గర సమాధానం లేదు. అలానే ఇప్పుడు యష్మి దగ్గరకు వెళ్ళటానికి కూడా తనకి ధైర్యం సరిపోవటం లేదు. తను యష్మిని ప్రేమించటం వలనే సగం ఆమెకు కష్టాలు వచ్చాయి ఏమో అని తనకు ఇప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు అదే బాధలో ఉండి అలా స్తబ్దుగా ఉండిపోయాడు. తన మనసులో అగ్నిపర్వతాలే పైకి లావాలా వస్తాను అంటున్నా వాటిని కష్టంగా అణచటానికి తను సిద్ధంగా లేడు. అలాగా అని బయటకు రప్పించనూ లేడు. అలా ఎంతోసేపు ఉండి చివరకు యష్మి దగ్గరకు బయలుదేరాడు. శివుని కంఠంలో విషాన్ని ఉంచుకున్నట్లుగా రుద్ర పరిస్థితి కూడా అలానే అయిపోయింది. కరెక్ట్గా అప్పుడే నేత్ర తన తండ్రి దగ్గరకు వచ్చి, నాకు చిన్న పని ఉంది నాన్న, నేను మరలా వస్తాను, మీరు జాగ్రత్త అని బయలుదేరుతున్న టైంలోనే రుద్ర రావటంతో నేత్ర రుద్ర దగ్గరకు వచ్చి అతని భుజం మీద చేతులు వేసి అభయం ఇచ్చినట్లుగా అలా ఒక్క క్షణం ఉంచి వెళ్ళిపోయాడు.
రుద్ర ఏమీ మాట్లాడక రేవంత్ చేతుల్లో నిద్రపోతున్న బాబుని తన చేతుల్లోనికి తీసుకుని యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు. రుద్ర అలా తన బాబుని తీసుకుని యష్మి దగ్గరకు వెళ్ళటంతో దాక్షాయినిలో ఒక రకమైన నవ్వు బయటకు వచ్చింది. మరి ఆ నవ్వు ఎందుకో, రుద్ర ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో ఎవ్వరికీ తెలియక అయోమయంగా రుద్రాన్ని ఏమీ అనలేక సైలెంట్గా చూస్తూ ఉండిపోయారు మిగిలిన వాళ్ళందరూ, ఆఖరికి రాజేంద్రతో సహా. రేవతికి అయితే రుద్ర మీద మొదటి నుంచి పాజిటివ్ ఒపీనియన్ లేదు. అలానే ఇప్పుడు కూడా తన కూతురికి అలా కావటానికి ఖచ్చితంగా రుద్రనే కారణమని తన మనసులో ఫిక్స్ అయిపోయింది. కోపంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది అతడు అక్కడ ఉన్నంతసేపు కూడా. అలా 2 రోజులు గడిచిపోయాయి. ఎవరు కూడా పూర్తిగా కోలుకోలేకపోతున్నారు. నేత్ర తన గెస్ట్ హౌస్లో దాచిన అమ్మాయిలందరినీ కూడా వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అని పూర్తి వివరాలు తెలుసుకొని తనకు బాగా నమ్మకంగా ఉన్న కొంతమంది ద్వారా వాళ్ళని వాళ్ళ స్థిర నివాసాలకు పంపిస్తూ ఉన్నాడు. అలా దాదాపు చాలా మందిని పంపించాడు. ఇక ఆఖరిగా ఒక 10 మంది ఏమో ఉంటారు. నేత్ర వాళ్ళని కూడా పంపించడానికి వెహికల్స్ని సిద్ధం చేస్తూ ఉంటే అందులో గంగా ముందుకు వచ్చి, సార్ ఇప్పుడు మేము ఇంటికి వెళితే మా పరిస్థితి ఏంటో మాకు తెలుసు, కానీ ఇప్పుడు మాకు ఇంటికి వెళ్ళాలి అని లేదు, ఇక్కడే ఏదైనా పని చూసుకుంటాము, ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళము అని చెప్పింది. ఇక్కడ మీరు పని చూసుకోవడానికి ఏమీ లేదు, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, అక్కడే ఏదైనా పని చేసుకోండి. ఇలా ఎప్పుడైనా పని ఇస్తాము అని ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళని నమ్మి ఇలా ఎప్పుడూ రాకండి, ఆ తర్వాత మీ జీవితాలు ఏమవుతాయో మీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పటంతో గంగ భయంతో ఒక అడుగు వెనక్కి వేసింది. ఆ మాటలు విన్న మిగిలిన ఆరుగురు తమ ఇంటికి వెళ్ళటానికి సిద్ధమయ్యారు. కానీ గంగ మాత్రం నేత్ర ఎన్ని మాటలు చెప్పినా తన ఇంటికి వెళ్ళటానికి మాత్రం సుముఖంగా లేదు. ఖచ్చితంగా ఇక్కడే ఏదో ఒక పని చేసుకొని బ్రతకాలి, ఇంటికి నేను సంపాదించిన డబ్బుని పంపించాలి అని అనుకుంటూ ఉంది. నేత్ర గంగకు ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. అప్పుడే నేహ కిషోర్ ఇద్దరు సాత్విక ఫోన్ చేయటంతో అక్కడికి వచ్చారు. కిషోర్కి ఇప్పుడు తలకి చేతులకి బ్యాండేజీలతోనే అక్కడికి వచ్చాడు. నేత్ర వాళ్ళని అలా చూసి, ఎలా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అడిగాడు. పర్వాలేదు, it's okay అని కిషోర్ చిన్న నవ్వు నవ్వాడు. అక్కడ ఉన్న నలుగురిని చూస్తున్న నేత్ర వాళ్ళని ఎలా పంపించాలో, వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలో అర్థం కాక వాళ్ళ మొండితనంతో రుద్ర గుర్తుకు వస్తుంటే అలా తల పట్టుకుని కూర్చొని అక్కడే ఉండిపోయాడు.
ఏమైంది అలా తల పట్టుకొని కూర్చున్నావు అని సాత్విక అడిగింది. నేత్రని చూస్తూ ఉన్న సాత్వికకు జరిగింది మొత్తం కూడా వివరంగా చెప్పాడు నేత్ర. అవునా అని నేహ ఆలోచించి, సరే ఒక ఇద్దరిని నాతో పంపించండి, మా ఇంట్లో ఎలాగూ పని మనిషి కావాలి, జీతం కూడా బాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని నేహ చెప్పటంతో గంగా నోరు తెరిచి నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పే ముందే కంటే కూడా వెనక ఉన్న ఇద్దరు మేము వస్తాము అంటూ నేహ పక్కకు చేరిపోయారు. సరే అంటూ నేహ వాళ్ళని తీసుకుని వెళుతుంటే సాత్విక ఆపి జాగ్రత్త అని చెప్పి వాళ్ళని పంపించేసింది. గంగా వనజ అని ఇద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి, మీరు ఇంటికి వెళతారా లేదా అని అడిగాడు నేత్ర. గంగా ఇబ్బందిగా, మీరు చాలా పెద్దవాళ్ళు కదా బాబు, మీ ఇంటిలో కూడా ఏదో ఒక పని ఉంటుంది కదా, అలా ఏదో ఒక చిన్న పని అయినా చేసుకుంటూ మేము ఇక్కడే బ్రతుకుతాం, మాకు ఎక్కువ జీతం కూడా ఏమీ అవసరం లేదు, తినటానికి 3 పూటల ఇంత అన్నం పెడితే చాలు, కొంత జీతం ఇస్తే అది మా ఇంటికి పంపిస్తాను అని గంగ చెప్పటంతో అప్పుడే సాత్వికకు యష్మి గుర్తుకు వచ్చి తన పరిస్థితుల్లో ఖచ్చితంగా తనని చూసుకోవటానికి ఒక లేడీ కావాలి, అది నమ్మకంగా ఉండేవాళ్ళు అయితే బాగుంటుంది అని గంగతో ఆ విషయం చెబితే సరే అండి నేను చూసుకుంటాను అని అంటుంది. వనజని కూడా ఇక తనతో పాటే తీసుకుని వెళ్ళటానికి వాళ్ళు సిద్ధమయ్యారు. నేత్ర డైరెక్ట్గా తన ఇంటికి కారు పోనిస్తుంటే పక్కన కూర్చున్న సాత్విక ఆలోచనలు ఎక్కడి నుంచో ఎక్కడికో పరిగెడుతుంటే వెనక ఉన్న ఇద్దరు కొత్తగా కనిపిస్తున్న ఆ సిటీ అందాలను విండో నుంచి బయటకు చూస్తూ ఉండిపోయారు. అలా కారు స్టార్ట్ అయిన 10 నిమిషాలకు బావా కారు ఇంటికి కాదు అంటూ తను ఒక ప్లేస్కి చెబుతుంది. నేత్ర కూడా సాత్విక చెప్పిన దానికి కాదు అని ఎదురు తిరిగి చెప్పకుండా డైరెక్ట్గా సాత్విక చెప్పిన ప్లేస్కే తీసుకొని వెళతాడు. ఆ తర్వాత సుమారు 2 గంటల సేపు నేత్ర సాత్విక ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగి చివరకు సాత్వికనే గెలుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగేది ముందు అర్థం కాని గంగా వనజ చూస్తూ ఉన్న ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం ఏంటో అర్థమయ్యి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా జరిగేది చూస్తూ ఉండిపోయారు. అలా డైరెక్ట్గా నేత్ర కొన్ని గంటల తర్వాత తన ఇంటికి వచ్చాడు. అప్పుడే మహేంద్ర ఇంటికి వచ్చి వాటర్ తాగి సోఫాలో వెనక్కి వాలి ఉన్నవాడు తన కొడుకుని చూసి ఆశ్చర్యంతో సోఫాలో నుంచి పైకి లేచి నిలబడ్డాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరల రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tuned. Thank you. Subscribe, like, comment, share.